సోమవారం నాడు మేము వస్తాము సాయి, నీకు సన్నజాజి పూలను తెస్తాము సాయి. సోమవారం నాడు మేము వస్తాము సాయి, నీకు సన్నజాజి పూలను తెస్తాము సాయి. భలే సాయి, నీ మీద పూలు చల్లా. భలే సాయి, నీ మీద పూలు చల్లా. మంగళవారం నాడు మేము వస్తాము సాయి, నీకు మందార పూలను తెస్తాము సాయి. మంగళవారం నాడు మేము వస్తాము సాయి, నీకు మందార పూలను తెస్తాము సాయి. మంగళవారం నాడు మేము వస్తాము సాయి, నీకు మందార పూలను తెస్తాము సాయి. మంగళవారం నాడు మేము వస్తాము సాయి, నీకు మందార పూలను.
సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవత స్వరూపుడైన ఆ సాయినాథుడు మనం ప్రార్థిస్తూ కొలుస్తూ భజిస్తూ పూజిస్తూ ఈరోజు సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మనము విజయదశమి పర్వదినాలను పురస్కరించుకొని ఈ యొక్క నవరాత్రులలో మన మందిరం తరపున సాయి భక్తుల గృహాలలో ఈ తొమ్మిది రోజులు సాయినాథుల యొక్క సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మన కొప్పరపు వెంకట రమేష్ గారు సుజాత గారి స్వగృహం నందు ఈ యొక్క సత్సంగ కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం. సాయినాథుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడు. బాబాను కొలిచిన అనేక మంది మహాత్ములు జీవిత చరిత్రను మనం పారాయణను చూస్తూ ఉన్నాం. అయితే ఈ సాయినాథుని కొలిచిన మహాత్ములలో అనేక మంది స్త్రీమూర్తులు కూడా ఉన్నారు. స్త్రీమూర్తులు కూడా అనేక మంది మాతృస్త్రీలు ఎంతోమంది బాబాను కొలిచి బాబా యొక్క అనుగ్రహం పొంది బాబా శరణు వేడి మోక్షం పొందిన అనేక మంది స్త్రీమూర్తులు కూడా అనేక మంది ఉన్నారు. మనం ముఖ్యంగా చెప్పుకోదగ్గ వారిలో బయాజీ బాయి గురించి మనందరికీ తెలుసు. మొట్టమొదటి పదహారో ఏట షిరిడీకి వచ్చినప్పుడు బాబా గారు మూడు సంవత్సరాలు షిరిడీలో ఉండి ఆ తర్వాత మరలా ఒక సంవత్సరం బయటకు వెళ్ళి ఇరవై సంవత్సరాల్లో షిరిడీకి వచ్చిన తర్వాత బాబా గారికి ప్రతిరోజు కూడా బాబాను చూడంగానే ఆమె ఈయన ఒక మహాత్ముడు, ఒక సద్గురువు, ఒక భగవంతుని స్వరూపంగా ఆమె గుర్తించి ప్రతిరోజు కూడా గంపలో అన్నము రొట్టె పెట్టుకొని బాబాగారు ఎక్కడున్నప్పటికి కూడా వారు కొండలలో ఉండని, గుట్టలలో ఉండని, అదేవిధంగా పొలాలలో ఉండని, ఎక్కడ ఉన్నా కూడా బాబాకు అన్నం పెట్టి తాను అన్నాన్ని స్వీకరించేది. అంత గొప్ప భక్తురాలు. అంటే ఆమెకు మనసుకు బాబా అలా కనిపించాడు, ఈయన ఒక దేవతా స్వరూపుడు అని చెప్పి కనిపించి ఆమె ప్రతిరోజు అన్నము బాబాకు పెట్టండి తాను అన్నం స్వీకరించేది కాదు.
అలాంటి పరిస్థితులలో బాబాగారు ఆమెను ఇబ్బంది పెట్టకుండా ఈ తల్లి నా కోసం ప్రతిరోజు వచ్చి ఎక్కడ ఉన్నా కూడా కష్టమే నిష్ఠూరంతో ఆమె అన్నం తినకుండా నాకు అన్నం పెడుతుందని బాబాగారు తర్వాత షిరిడీలో ద్వారకామాయిలో ఉండడం జరిగింది. ఆ తర్వాత ప్రతిరోజు కూడా ఆమె జీవించినంత కాలము బాబాకు అన్నం పెట్టేది. తర్వాత కూడా బాబాగారు ప్రతిరోజు వారింటికి బిషప్ కూడా వెళ్ళేవారు. అలాంటి సేవ చేసింది కాబట్టి బాబాగారు ఆ యొక్క బయాజీబాయి కొడుకైన తాత్యాను ప్రాణం కాపాడాడు. తాత్యా విజయదశమి రోజు ప్రాణం పోయే పరిస్థితులలో ఉంటే బాబాగారు ఆ తాత్యాను కాపాడి తన ప్రాణాన్ని అంకితం చేశారు. అదేవిధంగా మనం లక్ష్మీబాయి షిండే గురించి చూస్తే లక్ష్మీబాయి షిండే గారు కూడా ఒక గొప్ప భక్తురాలు. బాబాకు ఎంతో సేవ చేసింది, ఎంతో ధనాన్ని వెచ్చించింది, బాబాను ఎప్పుడు కూడా కొలుస్తూనే ఉండేది. అలాంటి లక్ష్మీబాయి షిండే కూడా బాబాగారు మరణించే ముందుగా దగ్గర ఉండి ఐదు నాణ్యాలు ముందుగా, నాలుగు నాణ్యాలు తర్వాత, అంటే తొమ్మిది నాణ్యాలు నవవిధ భక్తులకు సూచకగా ఆమెకు తొమ్మిది నాణ్యాలు సమర్పించడం జరిగింది. ఆ తొమ్మిది నాణ్యాలు ఈరోజు మనం షిరిడికి వెళ్తే లక్ష్మీబాయి షిండేకి ఇంటికి వెళ్ళి ఆ తొమ్మిది నాణ్యాలు మనం దర్శిస్తున్నాం. అంటే ఈ తొమ్మిది నాణ్యాలు తరతరాలు ఆమె ఇంట బాబా దక్షిణగా ఉండిపోయినాయి. ఈ విధంగా లక్ష్మీబాయి షిండే ఎంతో అద్భుతమైన సేవలు అందించింది. అదేవిధంగా ఈ యొక్క తర్కడ్ భార్య, తర్కడ్ భార్య కూడా ఎప్పుడు బాబా దగ్గరికి వచ్చి బాబా సేవను అందించుకునేది. ఒకసారి తర్కడ్ భార్యను బాబా గారు నాకు ఆకలి అవుతుంది అమ్మ అంటే, అంటే ఒకసారి బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ నువ్వు నా కడుపు నిండా అన్నం పెట్టినావని అంటాడు తర్కడ్ భార్యతోటి. అంటే నేనెప్పుడు పెట్టాను బాబా అంటే, నువ్వు ఇంటి దగ్గరికి కుక్క వస్తే ఒక రొట్టె వేసావు, ఆ రొట్టె వేస్తే నాకు కడుపు నిండా అన్నం తిన్నా, నేను రొట్టె కుక్కకు రొట్టె వేస్తే నాకు ఆహారం పెట్టినట్టే నాకు కడుపు నిండా నువ్వు అన్నం పెట్టావమ్మా తల్లి అని చెప్పి తర్కడి భార్యను బాబా గారు ఎంతో కొనియాడడం జరిగింది. అదేవిధంగా కాపర్దే భార్య బాబా దగ్గర ఎప్పుడు సేవ చేస్తూ ఉండేది. ఎంతోమంది ఆహారం తీసుకొచ్చేవారు, ఎంతోమంది నైవేద్యం తీసుకొచ్చేవారు. తీసుకుని వస్తే అవన్నీ పక్కన పెట్టి కాపర్దే భార్య యొక్క ఆమె తెచ్చిన ఆహారాన్ని బాబా తీసుకునేవాడు. ఏంటి బాబా ఇంతమంది ఆహారం తీసుకొచ్చారు, ఇంతమంది ప్రసాదం తీసుకొచ్చారు, ఈ ప్రసాదాలను వదిలేసి ఆమె తెచ్చిన ప్రసాదం తీసుకుంటున్నావు ఏంటి బాబా అంటే, ఆమెకు నాకు గత నాలుగు జన్మాల నుంచి సంబంధం ఉంది. ఒక జన్మలో ఆమె వర్తకుని ఇంట్లో ఆవుగా జన్మించింది, తర్వాత ఒక క్షత్రియుని ఇంట్లో జన్మించింది, తర్వాత ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. ఈ విధంగా నాలుగు జన్మల నుండి నాకు ఆమెకు అనుబంధంతో ఉంది, అందుకని ఆమె తీసి పెట్టిన ఆహారం నేను తీసుకున్నాను అని బాబా అంటాడు. అలాగే రాధాకృష్ణమ్మాయి చాలా గొప్ప భక్తురాలు. అయితే రాధాకృష్ణమ్మాయి బాబా జీవిత చరిత్ర పుస్తకంలో ఆమె గురించి చాలా తక్కువగా ఉంటుంది. మనం పారాయణం చేసినప్పుడు రాధాకృష్ణమ్మాయి గురించి చాలా తక్కువగా ఉంటుంది. రాధాకృష్ణమ్మాయి చాలా గొప్ప భక్తురాలు, చాలా గొప్ప భక్తురాలు. రాధాకృష్ణమ్మాయి గురించి చెప్పాలి అంటే
సంరక్షకాయ నాగలోక పూజ్యాయ నవ్యమంగళం స్వామి సాయినాథాయ శ్రీక్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మంగళం భక్తవృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ్య మంగళం స్వామి సాయినాథాయ శ్రీక్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మంగళం సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం స్వామి సాయినాథాయ శ్రీక్షేత్రవాసాయ మామ.
అమ్మ నీకెక్కడ రావు.